సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం, అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, మనం Dsc కి సంబంధించి ఒక వీడియో అయితే చేసాం కదా, సిలబస్ తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి. మనకు ఒక మంచి అప్డేట్ అయితే ఈనాడు న్యూస్ పేపర్లు ఈరోజు పబ్లిష్ కావడం జరిగింది. ఉగాదికి మరొక Dsc అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. గైస్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. 3600 పోస్టుల వరకు భర్తీ చేసే అవకాశం అని చెప్పేసి మనకు ఒక పాయింట్ అయితే మెన్షన్ చేశారు. దయచేసి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మనకి 2026లో భారీగా రిటైర్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి కాబట్టి దయచేసి 6500 పోస్టులకి తగ్గకుండా నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి లక్షలాది మంది Dsc అభ్యర్థులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. దయచేసి నెక్స్ట్ స్థానిక ఎన్నికలున్న నేపథ్యంలో 6500 పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయండి. గత ఏడాది సిలబస్ నిబంధనలే ఈసారి అమలు అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో రావడం జరిగింది. పాఠశాల విద్యాశాఖ కసరత్తు పూర్తి అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మరొక Dsc ప్రకటించేందుకు సిద్ధమైంది. ఏటా Dsc నిర్వహిస్తామని ఇటీవల విద్యా IT శాఖ మంత్రి లోకేష్ ఇచ్చిన హామీ మేరకు నోటిఫికేషన్ ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు మనకి ఇక్కడ క్లారిటీగా అప్డేట్లో పబ్లిష్ చేస్తున్నారు. మీరు ఇక్కడైతే చెక్ చేయొచ్చు. సిలబస్కి సంబంధించిన క్లారిటీ ఇవ్వాలి, విద్యాశాఖ అధికారులు స్పందించాలని చెప్పేసి మనం ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈనాడు న్యూస్ పేపర్లో సిలబస్కి సంబంధించి మనకి క్లారిటీ అయితే వచ్చింది. సిలబస్లో ఎటువంటి మార్పులు చేర్పులు లేవని చెప్పేసి తేల్చి చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ క్లారిటీగా చెక్ చేయొచ్చు. మనకి టెట్లో 10వ తరగతికి సంబంధించి కొత్త పాఠ్య పుస్తకాల్లో అంశాలు ఇచ్చారు కాబట్టి Dsc లో కూడా 10వ తరగతి కొత్త పాఠ్య పుస్తకాల్లోని అంశాలు అనేవి చదువుకుంటే సరిపోతుంది. ఉగాది పండగ సందర్భంగా, అంటే మనకి తెలుగు కొత్త సంవత్సర సందర్భంగా, ఉగాది సందర్భంగా Dsc కి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లు మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేస్తున్నారు. అన్ని రకాల పోస్టులు కలుపుకుని 3600 వరకు ఉండొచ్చని ఇప్పటికే క్షేత్రస్థాయి ఖాళీల వివరాలను పాఠశాల విద్యాశాఖ సేకరించింది. అన్ని రకాల పోస్టులు కలిపి 3600 వరకు ఉండొచ్చని ఆదర్శ పాఠశాలలు, ఏపీ రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లు, సంక్షేమ శాఖకు చెందిన పాఠశాల నుంచి ప్రాథమికంగా వివరాలను తీసుకున్నారు. వీటన్నింటిలో కలిపి మొత్తంగా 1200 వరకు ఖాళీలు రానున్నాయి. ఇవి కాకుండా పంచాయతీరాజ్, పురపాలక పాఠశాలల్లో 1700 పోస్టులు అయితే ఉన్నాయి. ప్రత్యేక విద్య అంటే మనకి స్పెషల్ Dsc కి సంబంధించి స్పెషల్ డిఎడ్, స్పెషల్ బిఎడ్ అభ్యర్థులకి మాత్రమే అవకాశం ఉండే విధంగా స్పెషల్ Dsc లో 700 వరకు భర్తీ చేసే అవకాశం ఉందని ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. గత ఏడాది మనకి గతంలో Dsc కి సంబంధించి 2025లో నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది కదా. 16,347 పోస్టుల భర్తీకి సంబంధించి ప్రకటన ఇవ్వగా అందులో 15,941 పోస్టులు మాత్రమే భర్తీ అయ్యాయి. మిగిలిన 400కు పైగా పోస్టుల భర్తీకి సంబంధించి రిజర్వేషన్ అభ్యర్థులు లేనందున మిగిలిపోయాయంటూ కూడా ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. ఇక Dsc కి సంబంధించి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు సంబంధించి మెయిన్ ఊరట ఏందయా అంటే సిలబస్లో మార్పు లేదు. ఈ పాయింట్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. నేను కూడా దీనిపై స్పష్టత కోసమే ఒక స్పష్టమైన వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. విద్యాశాఖ అధికారులు స్పందించాలి, సిలబస్పై క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి.
సిలబస్లో మార్పు లేదు. ఉగాదికి ఇచ్చే Dscలో సిలబస్లో ఏమీ మార్పులు చేయటం లేదు. గత ఏడాది Dscకి ఇచ్చిన సిలబస్ మార్గదర్శకాలే ఈసారి అమలు చేస్తున్నారు. ప్రత్యేక Dsc syllabus ఇప్పటికే వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. అన్ని పోస్టులకు ఆంగ్ల భాషా ప్రావీణ్య పరీక్ష, కంప్యూటర్ ప్రావీణ్య పరీక్ష నిర్వహించాలని మొదట భావించిన సమయం లేనందున ఈ ఆలోచన వాయిదా వేశారంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. గతంలో కూడా ఈ ఆంగ్ల నైపుణ్య పరీక్ష, ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది, కంప్యూటర్ ప్రావీణ్య పరీక్ష అనేది నిర్వహించడం సాధ్యం కాని అంశం అని చెప్పేసి కూడా మనం చాలాసార్లు చెప్పున్నాం. ఆల్రెడీ కంప్యూటర్కి సంబంధించిన అంశాలు అనేవి, ఇంగ్లీష్కి సంబంధించిన అంశాలు అనేవి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్లో భాగంగా అభ్యర్థులు చదువున్నారు. ఆల్రెడీ ఇంగ్లీష్ సబ్జెక్ట్ కూడా Dscలో ఒక భాగంగా ఉంది కాబట్టి ఈ ఆంగ్ల ప్రావీణ్య పరీక్ష అనేది అన్ని పోస్టులకు నిర్వహించడం అనేది సాధ్యం కాదు. TGT trained graduation teacher, PGT post graduation టీచర్లకు మాత్రమే ఈ ఆంగ్ల ప్రావీణ్య పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది. గతంలో కూడా ఆ పోస్టులకే నిర్వహించారు. ఇక మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి ప్రత్యేక ఒప్పంద టీచర్లకు వెయిటేజీ ఏంటంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. ప్రత్యేక అవసరాలున్న పిల్లలు చదువుతున్న పాఠశాలల్లో ఒప్పంద ప్రాతిపదికన పనిచేస్తున్న స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకు, అంటే రాష్ట్రంలో వీళ్ళు 2600 మంది వరకు ఉండగా, అంటే ఎవరైతే స్పెషల్ ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకి విద్యాబోధన చేస్తున్నారో ఆ పాఠశాలల్లో ఆల్రెడీ పనిచేస్తున్న టీచర్లకి వెయిటేజ్ అయితే వస్తుంది స్పెషల్ Dscలో భాగంగా. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వారిలో అన్ని అర్హతలు ఉన్న సుమారు 800 మందికి minimum time scale, minimum pay scale అమలు చేసే విధంగా 10 ఏళ్ల సర్వీస్, టెట్ లాంటి అర్హతలు నిర్ణయించారు. ఈ అర్హతలు సాధించిన వారికి మినిమం టైం పే స్కేల్తో పాటుగా పర్మనెంట్ ఉద్యోగం కోసం వీరు Dsc రాయవలసి ఉంటుంది. ప్రత్యేక Dscలో ఒప్పంద ప్రాతిపదికన పనిచేస్తున్న టీచర్లకు వెయిటేజ్ ఇవ్వటంపై అధికారులు ఆలోచన చేస్తున్నారంటూ కూడా మనకి ఈ పాయింట్లో మెన్షన్ చేశారండి. ఇది కంప్లీట్గా Dscకి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న సమాచారం. ఎవరైతే నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మంచి శుభవార్త కింద దీన్ని చెప్పుకోవచ్చు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మనకి నెక్స్ట్ స్థానిక ఎన్నికలు అయితే వస్తున్నాయి. మీరు ఉగాదికి 6500 పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేసినట్లయితే అభ్యర్థుల నుంచి మీకు మంచి పాజిటివ్ రెస్పాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఈ విధంగా ఆలోచన చేసి మంచి 6500 పోస్టులకు పైబడి Dsc notification విడుదల చేసినట్లయితే మీకు స్థానిక ఎన్నికల్లో మంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే ఉంటుంది. మీరు మంచిగా ఆలోచన చేసి మంచి Dsc ఉగాదికి విడుదల చేస్తారని చెప్పేసి కోరుకుంటూ మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం గైస్. మన RamRamesh AP DSC app ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకోండి. RamRamesh AP DSC app అనేది గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంది. అక్కడి నుంచి మీకు టెస్ట్లు అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫ్రీ టెక్స్ట్ బుక్లు యాప్లో బ్యాచెస్ అనే ఆప్షన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.